నిన్న మన సబ్స్క్రైబర్లలో ఒకళ్ళు అడిగారండి, నేను బంధాల గురించి చెప్తే, అమ్మ నేను ఇంటికి పెద్ద కూతుర్ని, తమ్ముళ్ళు అమ్మ ఉన్నారు, కాకపోతే వాళ్ళు నా మీద వ్యతిరేకతతో ఉంటారు, ప్రేమగా ఉండరు, నేనే అన్ని బాధ్యతలు పంచుకోవాలి, చూడాలి అంటారు, నన్ను ఏం చేయమంటారు అని అడిగారు. మీకు వివాహం అయి వేరే వెళ్ళిపోతే మీ భర్త ఒప్పుకోవాలి కదా వీటన్నిటికీను. అంటే తల్లిని ఒకవేళ వాళ్ళ నిస్సహాయ స్థితిలో ఉంటే చూడడం మంచిదే, చూడాలి, ఆడైనా మగైనా ఎవరైనా పూచి వేసుకొని చూడవలసిందే. కానీ మీ తమ్ముళ్ళు మరీ చిన్నవాళ్ళు కాకుండా కొంచెం పెద్దవాళ్ళు అయితే వాళ్ళే ఏదో ఒక పని చేసి మీ తల్లిని చూసుకోవాలి, మీకు సంబంధం లేదు. పైగా ప్రేమతో ఎవరైనా ఏ పనైనా చేయించగలరు, కానీ ఎదుటి మనిషిని సాధిస్తూ ఎదుటి మనిషిని కష్టపెడుతూ ఏం చేయించుకోగలరు? అది కరెక్ట్ కాదు. అందుకని మీరు వాళ్ళ చేత మాటలు పడుతూ వాళ్ళని మీ మీద వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఉండే వాళ్ళకి మీరు ఏం చేయవలసిన అవసరం ఏమీ లేదు. మీ హద్దుల్లో మీరు ఉండండి. మీకు వివాహం అయ్యి ఉంటే మీ భర్త గారి సాయం తీసుకోండి. మీ తమ్ముళ్ళు పెద్దవాళ్ళు అయితే మీరే కష్టపడి ఏదో ఒకటి చేసి మీ పనులు మీరు చూసుకోండి అని స్పష్టంగా చెప్పండి. మీరు బాధపడుతూ అలా ఉండద్దు, ఎందుకంటే అది ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు మీకు చేసి వాళ్ళు ఎవరు? అందుకని ఇలాంటి సున్నితమైన బంధాల్లో తొందరగా బయటపడలేము. కానీ వాళ్ళ ప్రవర్తన బట్టి ఆలోచించుకుని మీరు చెయ్యండి. వాళ్ళు మిమ్మల్ని అంత బాధ పెడుతుంటే వాళ్ళని చూడవలసిన అవసరం మీకు అయితే లేదు. నేను చెప్పే సలహా ఇదే. మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. అయ్యో చూడలేకపోతున్నాం అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు మీ పట్ల ఆపేక్షగా ఉండట్లేదని చెప్తున్నారు కదా. ఏ మనిషినైనా ప్రేమతో ఏమైనా చేయించుకోవాలి తప్ప వ్యతిరేకతగా ఉండి మీతో సరిగ్గా లేని వాళ్ళకి మీరు ఏం చేస్తారు? అందుకని మీరేం బాధపడకండి, మీ పని మీరు చూసుకోండి. మీ తమ్ముళ్ళకి బాధ్యతను అప్పచెప్పండి చూసుకోమని చెప్పి. ఉంటాను. మీరు నేను చెప్పిన మాట మీకు నచ్చితే కామెంట్ రూపం ద్వారా తెలియజేయండి. ఉంటాను. మీ Vijaya పన్నాల.